ఈసారి కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రెండు చోట్ల నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. కానీ ఒక అసెంబ్లీ స్థానంలో, మరోటి లోక్సభ స్థానంలో పోటీ చేయనున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఏపీలో పవన్ కళ్యాణ్తో జతకట్టిన బీజేపీ తన మిత్రుడి మిత్రుడైన టీడీపీతో దోస్తీపై మాత్రం అధికారికంగా క్లారిటీ ఇవ్వడం లేదు. కానీ ఏపీపై ప్రత్యేక క్లారిటీతో బీజేపీ వ్యూహాత్మక అడుగులేస్తున్నట్లు తెలుస్తోంది. ఉత్తరాదిలో సాగినట్లుగా దక్షిణ రాష్ట్రాలలో మత అజెండా పనిచేయదని భావిస్తున్న బీజేపీ నాయకత్వం ఈ ప్రాంతంలో, మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చరిష్మా ఉన్న నేతను తీసుకొచ్చి ఎదగాలని భావిస్తోంది. కేంద్రంలో మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచే తెలుగు రాష్ట్రాల్లో చరిష్మా ఉన్న నేతలను చేర్చుకునే ప్రయత్నం బీజేపీ అగ్రనాయకత్వం చేసింది. ఈ క్రమంలోనే సినీ హీరోలు జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, నితిన్ వంటి నేతలను ఆహ్వానించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా విందులు ఇచ్చారు. కానీ తెలంగాణ ఎన్నికల్లో సైతం సినీ గ్లామర్ చరిష్మా బీజేపీతో కలిసి రాలేదు. అక్కడ వర్కవుట్ కాలేదు. కానీ బీజేపీతో రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో దోస్తీ చేసిన జనసేన అధినేత, తెలుగు సినీ పరిశ్రమల్లో తనకంటూ స్టార్డమ్ ఉన్న పవన్ కళ్యాణ్ను సైతం బీజేపీలో చేర్చుకునే ప్రయత్నం జరిగింది. కానీ అది కూడా బీజేపీకి వర్కవుట్ కాలేదు. దీంతో పవన్ కళ్యాణ్కు స్నేహాస్తం అందించి బీజేపీ ముందుకు సాగుతోంది. ఈ క్రమంలో ఇక తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా ఏపీలో తాను ఎదగాలంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో దోస్తీ కొనసాగిస్తూ తాను ఎదగాలని బీజేపీ భావిస్తోంది. దీనికి ఓ కారణం లేకపోలేదు. సినీ హీరోగా పవన్ కళ్యాణ్కు ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. అదే సందర్భంగా రాష్ట్ర రాజకీయాలను వన్ సైడ్గా మార్చేంత పరిస్థితి లేదు. ఇలాంటి నేత కోసమే బీజేపీ దక్షిణాది రాష్ట్రాల్లో వెతుకుతోంది. కారణం, విజయాన్ని వన్ సైడ్గా డిసైడ్ చేసే నేత అయితే తన మాట వినడు, తన పార్టీలో కలవడు. కానీ ప్రభావం చూపే నేత అయితే తన మాట వింటాడు. అతనితో ప్రయాణం చేయడం ద్వారా తాను సమాంతరంగా ఎదగొచ్చన్నది బీజేపీ ఆలోచన. అందుకే బీజేపీ ఏపీలో పవన్ కళ్యాణ్తో కలిసి ప్రయాణం చేయాలని భావిస్తోంది. సుదీర్ఘకాలం సీఎంగా పనిచేసిన చంద్రబాబు లాంటి నేతలతో ప్రయాణం చేయాలంటే సీట్ల విషయంలో త్యాగం చేసి తాను ఓ తోక పార్టీగా మిగిలిపోవాల్సి వస్తుంది. అందుకే చంద్రబాబుతో జతకట్టే కంటే పవన్ కళ్యాణ్తో కలిసి ప్రయాణం చేయడమే తనకు మేలని బీజేపీ అగ్ర నాయకత్వం భావిస్తోంది. ఈ క్రమంలో ఏపీ రాష్ట్ర రాజకీయాలలో ఎలాంటి అడుగులు వేయాలన్న దానిపై బీజేపీ జాతీయ అగ్రనేతలు పవన్ కళ్యాణ్కు దిశానిర్దేశం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఏపీ రాష్ట్ర రాజకీయాలు ఆసక్తికర మలుపులు తీసుకుంటున్నాయి. ఎన్నికల సమయం దగ్గరపడే కొద్ది పోరు హోరా హోరీగా మారుతోంది. జగన్ను ఓడించేందుకు జత కట్టిన చంద్రబాబు, పవన్తో ఇప్పుడు బీజేపీ కలవటం తప్పనిసరిగా మారింది. ఈ నేపథ్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు కీలకంగా మారుతోంది.
గత రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన రెండు స్థానాల్లో పవన్ కళ్యాణ్ ఓడిపోయారు. ఈసారి పోటీ చేసే నియోజకవర్గంపై పవన్ కళ్యాణ్ ఇంకా ప్రకటన చేయలేదు. తాజాగా బీజేపీ సూచనలతో పోటీ పైన పవన్ కళ్యాణ్ ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. వచ్చే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ రెండు వేల పద్నాలుగు తరహాలో కూటమిగా పోటీ చేయటం ఖాయంగా మారడంతో ఇప్పటికే టీడీపీ ముఖ్య నేతలు పోటీ చేసే స్థానాలపై స్పష్టత వచ్చేసినట్లు తెలుస్తోంది. జనసేనలోని కొందరు నేతల నియోజకవర్గాలు కూడా ఖరారయ్యాయి. చంద్రబాబు కుప్పం నుంచి, లోకేష్ మంగళగిరి నుంచి, నాదెండ్ల మనోహర్ తెనాలి నుంచి, నాగబాబు అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తారని చెబుతున్నారు. కానీ పవన్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఇప్పటి వరకు అధికారికంగా స్పష్టత రాలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం, గాజువాక నుంచి పోటీ చేసి ఓడిన పవన్ ఈసారి నియోజకవర్గం ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఈసారి ఎలాగైనా అసెంబ్లీకి వెళ్లాలనేది పవన్ లక్ష్యంగా కనిపిస్తోంది. అయితే తాజాగా బీజేపీ కూటమిలో చేరటం ఖాయమైన వేళ ఆ పార్టీ నేతల నుంచి పవన్ కళ్యాణ్కు కీలక సూచన అందినట్లు సమాచారం. వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీతో పాటుగా ఎంపీ స్థానానికి పోటీ చేయాలని పవన్ కళ్యాణ్కు బీజేపీ అగ్రనాయకత్వం సూచన చేసినట్లు తెలుస్తోంది. దీని ద్వారా రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తే ఏపీలో కీలక పాత్ర పోషించేలా చేయడం, ఫలితం మరో రకంగా ఉంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వంలో ప్రాధాన్యత ఇచ్చేలా బీజేపీ పావులు కదుపుతోంది. ఇందుకోసమే ఎంపీ స్థానానికి కూడా పోటీ చేయాలని పవన్ కళ్యాణ్కు బీజేపీ అగ్రనాయకత్వం సూచన చేసినట్లు సమాచారం. ఇప్పటికే పవన్ భీమవరం, పిఠాపురం, తిరుపతి వంటి నియోజకవర్గాల్లో సర్వేలు చేయించారని చెబుతున్నారు. ఏపీలో కూటమి అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో చక్రం తిప్పాలన్నది బీజేపీ యోచన. ఒకవేళ ఏపీలో కూటమి అధికారంలోకి రాకపోతే మాత్రం ఎంపీగా గెలిచిన పవన్ కళ్యాణ్ను కేంద్ర మంత్రి వర్గంలో కీలక స్థానం ఇచ్చి తద్వారా ఏపీలో తాను కూడా బలపడాలన్నది బీజేపీ యోచన. పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రి అయి బీజేపీ వ్యక్తిగా కూడా మారవచ్చని కమలం నేతలు ఆశలతో ఉన్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో తాజాగా పార్టీ నేతల సమాచారం మేరకు పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో భీమవరం నుంచి అసెంబ్లీకి, కాకినాడ నుంచి ఎంపీగానూ పోటీ చేస్తారని తెలుస్తోంది. గోదావరి జిల్లాల్లో ఈసారి పూర్తిగా కూటమి గెలవాలనేది పవన్ తన లక్ష్యంగా ఇప్పటికే ప్రకటించారు. పశ్చిమ గోదావరి నుంచి అసెంబ్లీకి పోటీ చేయటం ద్వారా ఆ జిల్లాలో, కాకినాడ ఎంపీగా బరిలో నిలవటం ద్వారా తూర్పు గోదావరి జిల్లాలోనూ ప్రభావం చూపించవచ్చని లెక్కలు వేస్తున్నట్లు తెలుస్తోంది. నుంచి పవన్ గోదావరి జిల్లాల్లో పర్యటించనున్నారు. స్థానికంగా నేతలతో చర్చల సమయంలోనూ ఈ రెండు స్థానాల్లో పోటీపైన పవన్ ప్రకటన చేస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు. దీంతో పవన్ తాను పోటీ చేసే నియోజకవర్గం పైన ఎలాంటి ప్రకటన చేస్తారనే ఆసక్తి అభిమానుల్లో, జనసైనికుల్లో కనిపిస్తోంది.
పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా Jaano jaago tv ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.